వర్షాలు వరదలు వస్తే పొట్టేపాలెం కలుజు నీటితో నిండిపోయి రోడ్డుపై ప్రవహిస్తుంది. పుణ్యక్షేత్రమైన జొన్నవాడ అటువైపు ఉన్న గ్రామాలకు వెళ్లాలంటే ఈ మార్గం దగ్గరగా ఉండడం వల్ల ప్రజలు రిస్క్ అయిన కలుజు మీదనే ప్రమాదపు అంచున ప్రయాణం చేస్తూ ఉంటారు. గ్రామాల వైపు జాతీయ రహదారి వేసినప్పటికీ చుట్టూ తిరిగి పోవాల్సి వస్తుందన్న భారంతో ప్రజలు స్కూటర్ల మీద, కార్లు, ఆటోల్లో పొట్టేపాలెం కలుజు మీదుగానే వెళ్తూ ఉన్నారు. ఈ కలుజు మీద బ్రిడ్జి నిర్మించాలన్న సంకల్పంతో గత 2 సంవత్సరాల నుంచి nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. రూరల్ పరిధిలోని అన్ని రోడ్లు పూర్తయ్యాక పొట్టేపాలెం కలుజు పని చేపట్టడం జరుగుతుందన్న సమాచారం ఆయన అనుచరులు చెబుతున్నారు. ప్రస్తుతం వర్షాల వల్ల పొట్టేపాలెం కలుజు జోరుగా ప్రవహిస్తోంది. వాహనదారులకు ప్రమాదం జరగకముందే అధికారులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
సఖీ.
ఇక్కడ ఈ వానలు వచ్చినప్పుడు ఈ కట్టకాడ చాలా ఇబ్బంది అయిపోతుంది. బండ్లు పోవాలంటే అసలు రాకపోకలు చాలా కష్టంగా ఉంది. మాకైతే పోర్కులు ఊరికనే బెండ్ అయిపోతున్నాయి. ఆ పోర్కు పోతే 2000 రూపాయలు అవుతుంది. ఎన్నిసార్లు వచ్చినా భయంకరమైన గుంటలు. అటు సైడ్ బండ్లు కూడా చాలా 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 విధంగా పడిపోయినారు జనాభా. ఇది ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని త్వరగా ఇక్కడ బ్రిడ్జి నిర్మించాలని కోరుకుంటున్నాం.
పొట్టేపాళెం కలుజండి, పొట్టేపాళెం కలుజండి.
పొట్టేపాలెం రోడ్డు ఇది. పొట్టేపాలెం రోడ్డు పొర్లుకట్ట.
అధికారులు స్పందించి అధికారులు స్పందించి అధికారులు స్పందించి.
వెంటనే అధికారులు స్పందించి దీనికి బ్రిడ్జి నిర్మించాలని మేము కోరుకుంటున్నాం.
అండి. నా పేరు అల్తాఫ్. మేమైతే nellore లో ఉండేది. ఇక్కడ మాకు దగ్గరలో పొట్టేపాలెంలో ఫామ్ ఉందండి, పొట్టేల ఫాము. సో నిత్యం ఇక్కడ ఈ కల్జులో మేము రాకపోకలు అనేది సాగిస్తూ ఉంటాము. ప్రతిసారి వాన వచ్చినప్పుడల్లా ఈ కల్జు ఇబ్బంది పరుస్తూ ఉంది. తొందరగా ప్రభుత్వం స్పందించి ఇక్కడ కల్జుని నిర్మిస్తే బాగుంటుందని మా యొక్క ఆలోచన. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని తొందరగా నిర్మిస్తుందని, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేకూరుస్తుందని ఆశిస్తున్నానండి. ధన్యవాదాలు.